ప్రస్తుత పరిస్థితుల్లో డైరీ ఫామ్ రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఆవుల రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. వాటితో పాటు అనుకున్నంత స్థాయిలో పాల రేటు లేదు. దానికి తోడు ఈ దాన రేట్లు విపరీతంగా పెరిగిపోవడం, దీనివల్ల రైతులకు కొంత ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. అంటే ఈ ఇబ్బందిని కొంతవరకు అధిగమించడానికి రైతు Nadendla bramaiah గారు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ చూడండి, ఆవుల గేదెల పెండతోని ఇక్కడ సేంద్రియ ఎరువులను తయారు చేస్తూ రైతులకు organic పద్ధతిన వ్యవసాయం చేసే రైతులకు ఇస్తూ మంచి ఉపాధి పొందుతున్నాడు. ఇది ఏ విధంగా చేస్తున్నాడు, మరి దీనివల్ల ఎంతవరకు లాభదాయకంగా ఉంది అని తెలుసుకోవడానికి Nadendla bramaiah గారితో నేను పూర్తి వీడియో చేసినాను. మీరు వీడియో చివరి వరకు చూడండి, మీకు ఉపయోగపడుతుంది. తర్వాత వేరే రైతులకు కూడా వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతు Nadendla bramaiah గారు. ఈ రైతు మీకు అందరికీ తెలిసి ఉంటుంది, ఇంతకుముందు కూడా మనము వీడియోలు చేసినాం. ఈ రైతు దగ్గరికి ఈరోజు రావడానికి కారణం ఏంటంటే, మీరు నా వెనకాల చూడొచ్చు, ఇక్కడ సైడ్ వచ్చేసి దాత్రి, ఇక్కడ సైడ్ వచ్చేసి దాత్రి గోల్డ్. అసలు పేరు మాత్రమే చెప్పిండు. మరి దాత్రి అంటే ఏంది, దాత్రి గోల్డ్ అంటే ఏంది, మరి రైతు దీంట్లో ఏమి కలిపి ఇవన్నీ చేస్తున్నారు, దాత్రి గోల్డ్లో ఏముంటుంది, దాత్రిలో ఏముంటుంది, అసలు రైతు స్థాయిలో దీన్ని మనం తయారు చేసుకోవచ్చా, మరి రైతు పొలాల్లో దీన్ని ఎప్పుడు వేసుకుంటే బాగుంటుంది, మరి రసాయనిక ఎరువులకు ఇక్కడ మన రైతు తయారు చేసే ఈ సేంద్రియ ఎరువులకు తేడా ఏందనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు అసలు మెయిన్గా రైతులకు ఈ ఎన్ని రకాల పంటలకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది, ఎందుకంటే ఈ రైతు ఇంతకుముందు వచ్చేసి కేవలము ఈ చిల్లీ ఫార్మింగ్ మీద మాత్రమే చేసిండు. మరి దాంట్లోనూ దాటుకొని ఇప్పుడు మిగతా రకాల పంటలకు కూడా ఇది వర్తింపజేసే ప్రయత్నం చేస్తున్నారా ఎట్లా అనే విషయాలు మొత్తం మనము కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి షాద్నగర్, షాద్నగర్ పట్టణానికి అతి సమీపంలో ఉంటుంది, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ రైతు ఈ రైతు వచ్చేసి దాదాపు ప్రపంచ స్థాయిలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని శాస్త్రవేత్తల సలహాలు తీసుకుంటూ రైతులకు వీలైనంత ఎక్కువ మోతాదులో సేంద్రియ ఎరువులు ఇంతకుముందు మన పూర్వకాలంలో ఎట్లా చేసేవాళ్ళు ఆ విధంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో మనకు ఈ రైతు Nadendla bramaiah గారు చేయడం జరిగిందని మనకు తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలు మనం మాట్లాడే కన్నా రైతు ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనము ఇంతకుముందు వీడియోలు చేసినాం, అది టోటల్గా డిఫరెంట్ కంటెంట్. ఇక్కడ మీరు దాత్రి అన్నారు, ఇక్కడ దాత్రి గోల్డ్ అన్నారు.
అవును,
ఈ రెండింటి గురించి తెలుసుకునే ముందు అసలు మీకు ఈ ఆలోచన అనేది ఎట్లా వచ్చింది సార్?
నా పేరు బ్రహ్మయ్య నాదెండ్ల. నేను షాద్నగర్లో గత నాలుగు సంవత్సరాలుగా బయలాజికల్ సైన్స్ మీద రైతు స్థాయిలో దేశంలో ప్రప్రథమంగా ఒక బయలాజికల్ ల్యాబ్ను ఏర్పాటు చేసి నేను ఎన్ఐపిహెచ్ఎంలో, ఎన్ఐపిహెచ్ఎం అంటే National Institute of Plant Health Management, ఇది పన్నెండు రాష్ట్రాలకు కలిపి మన హైదరాబాద్లో ఉంది. సౌత్ ఇండియా మొత్తానికి ఈ ఇక్కడి నుంచి రీసెర్చెస్ జరుగుతుంటాయి బయలాజికల్ సైన్స్ మీద.
పంటల్లో వస్తున్న సమస్యలు, వాటికి కొత్త పరిష్కార మార్గాలు, న్యాచురల్ పద్ధతుల గురించి వాళ్ళు రీసెర్చ్ చేస్తుంటారు బయలాజికల్ సైన్స్ మీద ఎన్ఐపిహెచ్ఎం. దాంతోపాటు ఇంకా ఇతర మెథడ్స్ మీద కూడా వాళ్ళు రీసెర్చ్ చేసి రైతుకి అతి తక్కువ ఖర్చులో శాస్త్రీయ విధానాల్ని రైతుకి తెలియజేయటం కోసం వారు నిరంతరాయంగా కృషి చేస్తూ ఉంటారు. వారి దగ్గర నేను ఎన్ఐపిహెచ్ఎంలో ఈ బయలాజికల్ సైన్స్ మీద ట్రైనింగ్ తీసుకోవటం జరిగింది. అది కూడా ఎందుకు తీసుకున్నానంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో నల్ల తామర పురుగు అనేది ఒకటి అటాక్ చేసి మిర్చి పంటల్ని ఆ సంవత్సరం సౌత్ ఇండియా మొత్తం నలభై వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం, అంటే ప్రాపర్టీ నష్టం రైతులు పోయి పోవటం జరిగింది. ఆ సమయంలో మా ఫాదర్ కూడా ఒక ఇరవై ఎకరాలు మిర్చి వేస్తే ఆయన కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు నేను మన రాజేంద్ర నగర్ యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీకి పోయి దానికి ఆ సమస్యకి పరిష్కార మార్గాలను తెలుసుకునే క్రమంలో ఈ బయలాజికల్ సైన్స్ గురించి స్టేట్ గవర్నమెంట్ ల్యాబ్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో బయలాజికల్ ల్యాబ్ ఉంటుంది. అక్కడ అనితా మేడం అని అంటే ఆమెను సంప్రదించి ఆమె సలహాలు తీసుకొని ఆ సంవత్సరం ఈ బయలాజికల్ సూక్ష్మజీవుల్ని పంటల మీద పిచికారీ చేసి ఆ సంవత్సరం గెటాన్ కావటం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళు ట్రైనింగ్ పెడతారంటే ఈ బయలాజికల్ సైన్స్ మీద రైతులే సొంతంగా తయారు చేసుకోవచ్చు, ఈ సూక్ష్మజీవులను చేసుకొని పంటలకి పిచికారీ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెబితే ట్రైనింగ్ పో పోవటం జరిగింది. మూడు రోజులు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత అసలు ఏంటి సైన్సు, అసలు ప్రకృతిలో దీని యొక్క ఉపయోగం ఏంది అనేది శాస్త్రవేత్తల సమక్షంలో అక్కడ తెలుసుకొని వాళ్ళు చెప్పిన ప్రొసీజర్స్ ప్రకారం తయారు చేయటం మొదలుపెట్టి అంచెలంచెలుగా దాన్ని ఈ దేశంలో అసలు ఈ ఒక్క ఎన్ఐపిహెచ్ఎమేనా, అసలు ఈ వ్యవస్థ ఏంది, ఈ దేశంలో ఎక్కడెక్కడ ఈ బయలాజికల్ ల్యాబ్స్ ఉన్నాయి, గవర్నమెంటు ఈ ఈ ఈ యొక్క మందులు ఎలా మార్కెట్లోకి తీసుకొస్తుంది, దాన్ని వెనకమాల పూర్వపరాలు ఏంది, ఇలా దేశవ్యాప్తంగా క్రోడీకరించి ఒక ఐదు వందల ముప్పై బయలాజికల్ కంపెనీస్ ఉన్నాయి ఈ దేశంలో. మన ఇండియా అనేది వాతావరణ పరిస్థితులు విభిన్న వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఉత్తరాదిని మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంటుంది, దక్షిణాదికి వచ్చేసరికి విపరీతమైన హీట్ ఉంటుంది. బట్ దేశవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ అక్కడున్న వనరులకు తగ్గట్టు పంటలు పండుతున్నాయి. అలాంటి సందర్భంలో ఈ బయలాజికల్ సైన్స్ కూడా ఆయా ప్రాంతాలకు సంబంధించిన వచ్చే సమస్యల మీద ఆ ప్రాంతాల్లో వచ్చే సమస్యలకి అక్కడ బయలాజికల్ ల్యాబ్స్ ఏం తయారు చేస్తున్నాయి, ఇక్కడ పంటలు పండించడంలో ఇక్కడ వాతావరణంలో వస్తున్న సమస్యలు ఏంటి, వీటికి బయలాజికల్ సొల్యూషన్స్ ఏంటి అనేది దేశం మొత్తాన్ని మనం అధ్యయనం చేసి ఈ సైన్స్ని తెలుసుకొని తయారు చేయటం నేర్చుకొని అప్లికేషన్స్ చేసి నేను తయారు చేసిన వస్తువు ఫలితాలు ఇస్తుందా ఇవ్వట్లేదా, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వట్లేదు, ఇస్తే ఎందుకు ఇస్తుంది, ఎలా చేస్తే ఇస్తుంది, ఈ సూక్ష్మజీవిని ఎలా పెంచవచ్చు, రైతు స్థాయిలో సూక్ష్మజీవుల్ని ఎలా పెంచుకోవచ్చు అనే దాని మీద బాగా రీసెర్చ్ చేసి శాస్త్రవేత్తల సలహాలు తీసుకొని ఒక వ్యవస్థను బిల్డ్ చేసుకొని గత మూడు సంవత్సరాలుగా మనం ఈ సైన్స్ని రైతులకి చెబుతూ మన organic చిల్లీ ట్రేడింగ్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ సైన్స్ని మన రైతులకి దగ్గరికి తీసుకెళ్ళాలని నా ప్రయత్నం నేను చేసుకుంటూ, వాళ్ళకి ఏదైనా డౌట్స్ వస్తే వాళ్ళు ఫొటోస్ పెడితే ఆ సమస్యకి ఏ బ్యాక్టీరియానో ఏ ఫంగస్నో పంట మీద పిచికారీ చేస్తే తగ్గిద్ది, అది భూమి నుంచి వస్తుందా సమస్య, పంట మీద వాతావరణం గాలి నుంచి వస్తుందా, ఫ్లోటింగ్ మెటీరియల్ అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రావెల్ అవుతుందా అనేది సైంటిస్టులను కనుక్కొని దానికి సంబంధించిన సొల్యూషన్స్ ఇచ్చి సక్సెస్ఫుల్గా పంటల్లో ఈ బయలాజికల్ అప్లికేషన్స్ని రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. అయితే ఇంత వ్యవస్థ ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ట్రావెల్ అయినప్పటికీ స్టిల్ తొంభై శాతం సక్సెస్ వచ్చినప్పటికీ ఒక పది శాతం రసాయన ఎరువులతో సమానంగా రసాయన పంటలతో సమానంగా దిగుబడి తీసుకురాలేకపోతున్నాం. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే రసాయన ఎరువులు భూమికి ఇవ్వటం ద్వారా వచ్చే గ్రోత్ ఇప్పటి వరకు ఉన్న సేంద్రియ విధానాల్లో, అంటే మనకి రైతులకి ఏంటంటే సేంద్రియ విధానాలు అంటే ఈ దేశంలో ప్రచారంలో ఉన్నది రెండే రెండు రెండు మూడు పద్ధతులు ఉన్నాయి. అయితే సివిఆర్ మెథడ్ అంటారు, లేకపోతే పాలేకర్ మెథడ్స్ అంటారు, లేకపోతే చౌహాన్ క్యూ మెథడ్స్ అంటారు, ఇలా కొన్ని మెథడ్స్ ఉన్నాయి. ఇవి ఏవి కూడా రైతుకి రసాయన ఎరువుతో ఈక్వల్గా దిగుబడి తీసుకురా దిగుబడి తీసుకురావటంలో ఇవి సక్సెస్ కాల. అందులోనూ ఈ సేంద్రియ వ్యవసాయంలో కొన్ని రుగ్మతలు కూడా, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. రసాయన ఎరువులు ఏంటంటే ఒక పంట కాలంలో అతను పెట్టే పెట్టుబడి, మన దేశంలో తొంభై శాతం కౌలు రైతులు. వీళ్ళకి ఏముంటుందంటే ఒక పంట కాలం లోపలే పెట్టుబడి మొత్తం పోవాలి, దానికి పెట్టిన పెట్టుబడి పోవాలి, దిగుబడి రావాలి, అమ్మంగా ఈ ఖర్చులు పోను, కుటుంబ వ్యవస్థ అంటే పిల్లల చదువులు కానీ ఆరోగ్య స్థితిగతులు కానీ మెరుగుపడాలి, ఈ వచ్చిన పంట ద్వారానే ఇవన్నీ మెయింటైన్ కావాలి, ప్లస్ నెక్స్ట్ పంటకి పెట్టుబడి మిగులుదల కనపడాలి. ఇది సేంద్రియ వ్యవసాయంలో చూపించలేకపోయింది. గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రచారం చేసినప్పటికీ లక్షల మంది రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు రాలేకపోవటానికి టోటల్ వ్యవసాయం చేసే వాళ్ళల్లో one percent to one point five percent two పర్సెంట్కి మించి సేంద్రియ వ్యవసాయం చేయట్లా. మిగిలిన తొంభై ఎనిమిది మంది రసాయన వ్యవసాయం చేస్తున్నారు. దీనికి మూలం ఏంటంటే భూమి నుంచి తక్కువ కాల వ్యవధిలో రసాయన ఎరువులకి ఈక్వల్గా పనిచేసే వ్యవస్థ సేంద్రియంలో లేకపోవటం వల్ల వెనకంజు వేయటం జరుగుతుంది. ఇది నేను గుర్తించా, ఈ నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇది గుర్తించి ఇప్పుడు రసాయన కొన్ని లక్షల మంది రైతుల్ని సేంద్రియ వ్యవసాయం వైపు మార్చాలనంటే ఈక్వల్గా రసాయన ఎరువులు ఎంత దిగుబడి అయితే రైతు తీస్తున్నాడో అదే పెట్టుబడితోటి ఆ దిగుబడి చూపించే బాధ్యత మనం తీసుకొని చూపించగలిగితే కొన్ని లక్షల మంది ఈ సేంద్రియ వ్యవసాయంలోకి మారతారనేది ప్రధాన అంశంగా ఈ నాలుగు సంవత్సరాల ఫీడ్బ్యాక్ చూసుకొని ఈ సంవత్సరం టూ ఇయర్స్ బ్యాకు సదాశివరావు అని చెప్పేసి గుంటూరు జిల్లాలో ఒక raithu, మనం ట్రైనింగ్ క్లాసెస్ పెడతాం ఈ సేంద్రీయ వ్యవసాయం మీద. ఆ ట్రైనింగ్ క్లాసెస్లో వచ్చిన raithu మనం అన్ని సబ్జెక్ట్స్ చెబుతాం. పంటకి అంటే విత్తనం కానించి పంట అయిపోయే వరకు ఏ సూక్ష్మజీవులు, ఏ తెగుళ్ళు వస్తాయి, ఏ పురుగులు వస్తాయి, వాటికి ఏ సూక్ష్మజీవులు వాడుకోవాలి, పంటను వేసే ముందు భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఇవన్నీ నేర్పిస్తాం. నేర్పించేటప్పుడు ఈ ఎరువును తయారు చేసుకునే ప్రొసీజర్ కూడా ఒక ప్రొసీజర్, అది కూడా నేర్పించాం. నేర్పిస్తే వంద మంది మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. వాళ్ళ ఆ రైతులు ఆ ప్రాంతంలో అనుభవిస్తున్న సమస్యల మీద ఫోకస్ పెడతారు. ఈ సదాశివరావు అనే raithu మా ఏరియాలో చౌడు భూములు అయిపోతున్నాయండి, నేను ఎరువుని డీకంపోజ్ చేసే ప్రాజెక్ట్ చేస్తాను, మీరు సహకరించండి అని అన్నాడు. అన్నప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు మరి ఈ ప్రాజెక్ట్ చేయాలంటే నువ్వు ఒక్కడో చేసుకొని నీ చేనుకు వాడితే పక్కడికి అర్థం కాదు కదా, ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళాలన్నప్పుడు వంద మందికి చేసే శక్తి సామర్థ్యాలు ఉండి వంద మంది చేత అప్లికేషన్ చేసినప్పుడే దాని యొక్క మెరిట్ అనేది తెలిసిద్ది. అలాంటప్పుడు మరి అలా చేయాలి అని అంటే వంద మంది దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ మనసుల్లో ఏముందనేది మనకు తెలియాలి. అలా హ్యూమన్ సైకాలజీ తెలియకుండా ఏ వస్తువుని మార్కెట్లో ఇవ్వలేం. అది లాభం కోసం కానీ ఇంకొక దానికోసం కానీ దేనికోసమైనా ఒక వ్యక్తి చేత ఒక వస్తువుని కొనిపించి పంట మీద, ఒక raithu చేత ఒక వస్తువుని కొనిపించి పంట మీద వాడియాలి అని అంటే అతని సైకాలజీ ఏముంది అనేది తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మనం ఆ వస్తువు యొక్క ప్రాధాన్యతను అతనికి చెప్పి అతని చేత వాడించగలుగుతాం. అలాంటి సందర్భంలో టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడున్న పరిస్థితుల్లో ఈ సేంద్రీయ వ్యవసాయం మీద రైతుల మనసుల్లో ఏముందనేది తెలుసుకున్నప్పుడు మనకి ఎక్కువగా భూమి ఎరువు అని అంటే ఘనజీవామృతం అనేది బాగా ప్రాచుర్యంలో ఉంది. వేలాది మంది రైతులకు, సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులందరికీ ఘనజీవామృతం బాగా వాడుకలో ఉంది. దానికి ఏంది ప్రధాన వనరు? నాటు ఆవు పెండతోటి ఘనజీవామృతం చేసుకోవటం అప్పుడు దేశం మొత్తం ఆచరణలో ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దానికి ఒక ప్రొసీజర్. ఘనజీవామృతంలో వాళ్ళు ఏం చెప్తారంటే బెల్లం, శనగపిండి, తర్వాత పుట్టమన్ను, పశువుల పెండ, అదే నాటు ఆవు పెండ, మూత్రం కలుపుకొని ఒక వారం రోజులు ఫర్మెంటేషన్ చేసుకొని ఇవ్వమని అంటారు. అలానే డ్రై ఎరువును కూడా అలానే చేసుకోమని చెప్తారు. అయితే మనం ఏం చేసామంటే అప్పుడు మరి ఆవు పెండ మాత్రమే శ్రేష్టమైంది అని చెప్పి జనంలో ఉంది, రైతుల్లో ఉంది. అలాంటప్పుడు మనం ఇతర పెండల్లో ఈ మనసి సైన్స్లో, ఈ బయలాజికల్ సైన్స్లో ఏ మాన్యూర్ అయినా డీకంపోజింగ్ చేస్తే మనకు ఎరువుగా కన్వర్ట్ అయ్యిద్ది. కానీ ఆ విషయం చెప్పాలి అని అంటే వాళ్ళ మనసులో నాటు ఆవు పెండ ద్వారా చేస్తేనే నాణ్యం అనే ఉన్నప్పుడు మనం కొత్త ప్రయోగాలు చేస్తే మళ్ళా అది అతను యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అందుకని మనం ఏం చేసామంటే మేము కూడా నాటు ఆవు పెండ తీసుకొని వచ్చి దానికి ఈ బయలాజికల్ సైన్స్లో ఉన్న సూక్ష్మజీవుల్ని ఒక ముప్పై నలభై రకాల సూక్ష్మజీవులను అప్లై చేసి డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి వంద రోజులు ప్రోగ్రామింగ్ చేసి ఆ ఎరువుని తీసుకెళ్ళి రైతులకు ఇవ్వటం జరిగింది. ఫస్ట్ సీజన్లో మేము అప్పుడు ప్రాజెక్టు నేను ట్రైనింగ్ క్లాసులు మే నెలలో పెడతా, ఏప్రిల్ మే నెలలో పెట్టాము. మరి ఆ raithu ఇక్కడ వచ్చి ట్రైనింగ్ నేర్చుకొని అతను పోయి అక్కడ పోయి ఎరువు తోలుకోవటం ఇవన్నీ చేసేసరికి జూన్ అట్లా అయింది, జూన్ పదిహేను అయింది. జూన్ కాడి నుంచి ప్రాసెస్ నాటు పెడితే మొదలు పెడితే జూన్ జూలై ఆగస్టు చివరికి ఇది డీకంపోజింగ్ ప్రాసెస్ అయ్యి మాన్యూర్ రెడీగా వాడుకోవటానికి రెడీ అయ్యేసరికి ఆగస్ట్ ఎండింగ్ అయింది, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అయింది. ఆ టైంలో పంటలు సగం బడా వచ్చేసినాయి. మనకు తొలకరమాల జూన్లోనే స్టార్ట్ అవుతాయి కాబట్టి పంటలు వేసేవాళ్ళు వేసుకుంటూ వచ్చారు. ఇక ఆ సీజన్లో మనం రైతుల దగ్గరికి పోయినప్పుడు సగం పంట అయిన తర్వాత వంద మందికి చెబితే ఒక ఐదుగురు ముగ్గురు ఇంట్రెస్ట్ చూపించి చేశారు. కానీ దాని రిజల్ట్ని అధ్యయనం చేయటానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే రసాయన ఎరువు వాడాడు కాబట్టి, అది వాడిన తర్వాత ఇది వాడాడు కాబట్టి దీని నుంచి పంట పెరిగి దిగుబడి పెరిగిందా, సమస్యలు రాకుండా ఉన్నాయని చెప్పటం కష్టం. అందుకని దాన్ని ఆ సంవత్సరం వదిలేసి నెక్స్ట్ ఇయర్ జూన్ నుంచే అదే మాన్యూర్ ఇంకా అప్పుడు మనం తయారు చేసిన దాంట్లో థర్టీ పర్సెంటే మార్కెట్ అయింది, సెవెంటీ పర్సెంట్ అలానే ఉంది. అదే మాన్యూర్ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎడ్యుకేట్ చేసి బేస్ నుంచి ఇవ్వటం జరిగింది. ఇచ్చినప్పుడు అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. ఒక పది పదిహేను కట్టల లోపలే మన సేంద్రియ ఎరువు వాడి ముప్పై క్వింటాలు దిగుబడి తీసిన రైతులు ఉన్నారు. వాళ్ళ వీడియోస్ అన్నీ మన organic చిల్లీ ట్రైనింగ్ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఇందులో సక్సెస్ వచ్చింది కాబట్టి దీన్ని ఇంకా అడ్వాన్స్డ్గా అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ చేసిన దానికి టూ ఇయర్స్ తర్వాత ఈరోజు మన ల్యాబ్లో ఉన్న biological science ten times twenty times పెంచేసాం. ఒక సక్సెస్ వచ్చినప్పుడు దానికంటే ఇంకా అడ్వాన్స్డ్, దానికంటే అడ్వాన్స్డ్, అట్లా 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 ఒక ఇప్పుడు ఒక రెండు మూడు వందల రకాల పంటల్లో వచ్చే సమస్యల్ని మన ల్యాబ్లో నుంచి వచ్చే సూక్ష్మజీవులతోటి కంట్రోల్ చేసే స్థాయికి వచ్చాం. వచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళా ఆ సక్సెస్ని చూపించిన తర్వాత మాన్యూర్ని మన ఛానల్ని ఫాలో అయ్యే రైతులకి ఇలా మరి సేంద్రియ వ్యవసాయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలంటే ఈ వ్యవస్థని ఇంకా అడ్వాన్స్డ్గా చేసి మాన్యూర్ని మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను చేసి పెడతాను. నేను టెక్నీషియన్ లాగా ఉండి మీరు ఈ ఎరువులు ఇవన్నీ మన దగ్గర లేవు కాబట్టి ఇవన్నీ రైతుల దగ్గర కొనాల్సింది. కొనాలన్నప్పుడు మరి నా డబ్బులు పెట్టి అన్నీ నేనే చేయాలంటే కాదు. పార్టిసిపేషన్ ఏదైనా ఒక వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలన్నప్పుడు farmer పార్టిసిపేషన్ అనేది ప్రధానం. బాధ్యత బాధ్యత హక్కులు, హక్కులు బాధ్యతలు రెండు మెయింటైన్ కావాలి. farmer అనే అతనికి ఫస్ట్ తన బాధ్యత తను నిర్వర్తించాలి, తర్వాత తన హక్కుల కోసం పోరాడాలి. అందుకోసం అని చెప్పేసి బాధ్యత ఉండాలి, పార్టిసిపేషన్ ఉండాలి. కాబట్టి మీరందరూ అడ్వాన్స్ పేమెంట్స్ ఇస్తే ఎరువు కొంట నేను నా ల్యాబ్లో వాడిన తయారు చేసే ఉత్పత్తులతోటి దాన్ని డీకంపోజ్ చేసి మీకు పంటల్లో తెగుళ్ళు పురుగులు ఏమీ రాకుండా భూమికి ఇస్తే పంట పండేటట్టు నేను చేస్తాను. నా ల్యాబ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయంటే ఆ సూక్ష్మజీవులను వేయటం, ఇది ట్రావెలింగ్ చేయించడం, దీని దీన్ని ఒక టెక్నీషియన్ ఛార్జ్ లాగా నేను ఒక ఛార్జ్ తీసుకొని మీకు చేసిస్తానంటే రైతులు ఇంట్రెస్ట్ చూపించి, అంటే గత సంవత్సరం వాడిన రైతులు కానీ, మన సైన్స్ ద్వారా అభివృద్ధి జరుగుతుంది అని నమ్మిన విశ్వసించిన రైతులు కానీ, ఇప్పుడు ఆ పెండ కుప్పలకి అన్ని రకాల ఎరువులకి సంబంధించిన డబ్బులు ముప్పై ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ పేమెంట్స్ ఇవ్వటం జరిగింది.
రైతులే అడ్వాన్స్ పేమెంట్ ఇవ్వడం జరిగింది.
ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు నా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ల్యాబ్ ఎక్విప్మెంట్స్ తోటి దాన్ని డీకంపోజింగ్ ప్రాసెస్ చేస్తున్నాం. ఇది దీనికి ప్రధాన కారణం ఏంటంటే రసాయన ఎరువుతో సమానంగా భూమి ఎరువులు సేంద్రియంలో లేవు కాబట్టి సేంద్రియంలో కూడా రసాయన ఎరువుతో సమానంగా పనితనం చూపించే సేంద్రియ ఎరువును మనం మార్కెట్లో తీసుకొచ్చి రైతులకి ఇవ్వగలిగిన రోజు లక్షల మంది రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు మారతారు అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేయటం జరుగుతుంది. మిర్చి మీద ప్రధానంగా చెప్పుకుంటూ సర్వీస్ ఇస్తూ అదర్ క్రాప్స్ మీద మన అప్రోచ్ అయిన ఫార్మర్స్కి ఇతర పంటల మీద కూడా సర్వీస్ ఇస్తూ ఏ పంట మీద ఏ సూక్ష్మజీవి, ఇందులో ఏ సూక్ష్మజీవి ఏ పంటలో యాక్టివ్గా పనిచేస్తుంది, ఇవన్నీ క్రోడీకరించి ఆ వ్యవస్థను నిర్మించి ఇప్పుడు దాదాపు వంద నూట యాభై పంటలకి మనం ఈ బయలాజికల్ సైన్సు గురించి చెప్పటము, ఈ మందుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయటము, దాని వాడక విధానం చెప్పటము, అవసరమైన రైతులకి మన ల్యాబ్లో తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఎరువుకి వేసిన డబ్బులు కూడా ఒక మిర్చి రైతులు కాదు, అన్ని పంటల రైతులు ఉన్నారు. హార్టికల్చర్ క్రాప్స్ పండించే దానిమ్మ, బత్తాయి ఇలాంటి రైతులు ఉన్నారు, ప్యాడీ రైతులు ఉన్నారు, కాటన్ మిర్చి పండించే రైతులు ఉన్నారు, నూనె గింజలు పండించే రైతులు ఉన్నారు, తర్వాత ఇంకా కొబ్బరి, అరటి ఇలాంటి రైతులు ఉన్నారు. ఇక దగ్గర దగ్గర మన తెలుగు రాష్ట్రాల్లో పండించే అన్ని పంటల రైతులు ఉన్నారు.
రైతులు మీరు కలిసి ఒక భాగస్వామ్యంతో ఇప్పుడు ఇది చేస్తున్నారు.
అవును. అవును.
దీంట్లో రెండు రకాలు ఉన్నాయన్నారు.
అవును,
ఒకటేమో దాత్రి, రెండోది వచ్చేసి
దాత్రి గోల్డ్.
వీటి గురించి రెండు అసలు రెండుకు రెండు ఎందుకు చేయవలసి వచ్చింది, దాంట్లో ఏముంటాయి, దీంట్లో ఏముంటాయి?
ఇక్కడ రెండు ప్రధాన సమస్యలు. ఫస్ట్ raithu యొక్క సమస్యను మనం అర్థం చేసుకోవాలి. రైతుకి నా ఇప్పుడు raithu చాలా రకాల రుగ్మతలతోటి బాధపడుతున్నాడు. అలాంటి దాంట్లో ప్రధానంగా ఒక మా మాన్యూర్ని, భూమికి ఇచ్చే మాన్యూర్ని మనం రైతుకి సేంద్రియంలో ఇవ్వాలన్నప్పుడు ఆ రుగ్మతలు, అతనికి ఉన్న రుగ్మతలు ఏంది, వాటిని ఎలా మనం హ్యాండిల్ చేస్తూ వాటిని తప్పిస్తూ raithu దగ్గరికి తీసుకెళ్లాలని ఆలోచించినప్పుడు ఇక్కడ కౌలు raithu, తర్వాత సొంత raithu ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఉన్నప్పుడు వీళ్ళ ఆలోచన ఏముంది, కౌలు raithu నాకు తక్కువ ఖర్చులో నేను ఒక పంట కాలంలో మంచి దిగుబడులు తీసుకోవాలి, తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి తీసుకోవాలి, నాకు పంట కాలంలోనే దాని రిజల్ట్ కనపడాలి, నాకు ఉపయోగపడాలి.
అదే.
అనేది ఒక మెంటాలిటీ, అంటే కౌలు raithu పరిస్థితి అది. ఈ సొంత raithu పరిస్థితి ఏంది, నా భూమి నాది, నేను ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా తర్వాత నాకు శ్రమ ఉండకూడదు, సింపుల్గా అయిపోవాలి. నేను ఎక్కువ ఫస్ట్ స్టార్టింగ్లో నా నా సొంత భూమికే పెడుతున్నా కాబట్టి పెట్టుబడి ఫస్ట్లో నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నా తర్వాత తర్వాత నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువ ఉండాలి. ఎందుకంటే నేను ఒక పంటను సెలెక్ట్ చేసుకుంటే అదే పంట పండించుకుంటా ఉంటా కాబట్టి ఇంకొకటితో సంబంధం లేదు కాబట్టి ఈ వ్యవస్థలో నేను నా నాకు నచ్చినట్టు ఈ వ్యవస్థలో నేను ట్రావెల్ అవుతున్నా కాబట్టి నా భూమి ఒకసారి బాగు చేసింది మళ్ళీ ఖరాబ్ కావటం, మళ్ళీ ఖరాబ్ అయిందని మళ్ళీ బాగు చేయటం అలాంటిది ఉండదు. కాబట్టి ఆ చేసే పనిలోనే స్టార్టింగ్ కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ ఎక్కువ రోజులు నాకు పనిచేసేటట్టు మంచి రిజల్ట్స్ వచ్చేటట్టు కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా చేయమని అడిగారు. అలా అన్నప్పుడు దీన్ని రెండు ప్రాజెక్ట్స్గా డివైడ్ చేయటం.
ఓకే సార్, మనము ఇప్పుడు ఇంత లాంగ్ వీడియోలు ఇదంతా మాట్లాడడం ఇప్పుడు రైతులు చూడడం కూడా ఇబ్బంది కాబట్టి ఈ వీడియో ఇంతటితో మనము క్లోజ్ చేసి నెక్స్ట్ అసలు ఈ దాత్రి అంటే ఏమిటి, దాత్రిలా ఏమేం కలుస్తాయి, పంటలకు ఏ టైంలో ఇచ్చుకుంటే బాగుంటుంది, అలాగే దాత్రి గోల్డ్ కూడా ఏ విధంగా పనిచేస్తుంది మనం తెలుసుకుందాం సార్. నెక్స్ట్ వీడియోలో దాత్రి గురించి వస్తుంది, మీరు ఆ దాత్రి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత వీడియోలో దాత్రి గోల్డ్ గురించి చేసే ప్రయత్నం చేస్తాం. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే అండి.